రిజర్వేషన్లకు సంబంధించి ఎస్పెషల్గా మహిళా బిల్లుకి సంబంధించి బీజేపీ ఒక స్ట్రాంగ్ హోల్డ్ తీసుకుంది, ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చింది. And of course twenty twenty నైన్లోకి వచ్చేసరికి నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు ఇంప్లిమెంట్లోకి వస్తాయి. సో ఇక్కడికి వచ్చేసరికి కిషన్ రెడ్డి గారి అధ్యక్షతన సో ఇచ్చే సీట్ల కేటాయింపులకు సంబంధించి కానీ ఎట్లాంటి నెక్స్ట్ రాబోయేటువంటి ఎలక్షన్స్కైనా ఎట్లా సమతుల్యం పాటించబోతున్నారు? అంటే ఇప్పటివరకు బీజేపీ అయితే అనౌన్స్ చేసింది ఒక రిజిడ్లో, అంటే ఒక ఒక కండిషనలబుల్గా అంటే చేసింది. సో ఇంప్లిమెంట్లోకి తీసుకురావడానికి రెడీ ఉంది. బట్ స్టేట్లోకి వచ్చేసరికి ఇచ్చే పదవుల విషయంలో కానీ కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎట్లా ఉండబోతోంది?
ఖచ్చితంగా రానున్న రోజుల్లో మహిళల రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నప్పటి నుంచి చర్చ జరిగింది, చట్టసభలో మహిళలకు రిజర్వేషన్ ఇవ్వాలా వద్దా, ఇవ్వాలా వద్దా అని. మొన్న మేము ధైర్యం చేశాము, కల్పించాము, బిల్లు పాస్ చేశాము. వచ్చే లోక్సభ ఎన్నికలు కానీ, రాజ్యసభ ఎన్నికలు కానీ, శాసనసభ ఎన్నికల్లో ఈ సెన్సెస్ పూర్తయిపోతాయి. ఇప్పుడు సెన్సెస్ మొదలు పెడతారు. ఈ ఎన్నికలు కానీ సెన్సెస్ మొదలు పెడతాము. ఆ సెన్సెస్ పూర్తి కాగానే ఈ యొక్క రిజర్వేషన్ ప్రక్రియ కానీ, కాన్స్టిట్యున్సీల రీఆర్గనైజేషన్ కానీ, ఎస్టీ ఎస్టీ కా ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీల రీ రికగ్నేషన్ కానీ, రీఐడెంటిఫికేషన్ కానీ మళ్ళీ పూర్తవుతుంది. అప్పుడు ఎస్సీల రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్, మహిళా రిజర్వేషన్, జనరల్ సీట్స్ ఇవన్నీ కూడా క్లారిటీ వస్తుంది. సరిహద్దులు కూడా మారుతాయి కాన్స్టిట్యున్సీలో. ఒక కొత్త సిస్టమ్ వస్తుంది వచ్చే ఎలక్షన్స్లో. అందు దాంతోపాటు వన్ నేషన్ ఎలక్షన్ కూడా వస్తుంది, వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా వస్తుంది. కాబట్టి వచ్చే ఎలక్షన్స్లో ఎవరి పెత్తనం ఉండదు ఏ కాన్స్టిట్యున్సీ మీద. కొత్త రక్తము, కొత్త నాయకత్వము, కొత్త ఒరవడి, కొత్త రిజర్వేషన్స్, మహిళా రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ అంటే చాలా మార్పులు వస్తాయి. కాబట్టి వచ్చే ఎలక్షన్స్ చాలా మార్పులు జరుగుతాయి. కాబట్టి చాలా దేశానికి మంచి జరుగుతుంది. ఈ పాతుకొని పోయి తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత కోడలు, కోడలు తర్వాత బిడ్డ ఏదైతే పెత్తనాలు చెలాయించారో వాళ్ళ కొద్దిగా పులుస్టా పడుతుంది. ఆ రకంగా కొంత మార్పులు జరుగుతాయనే విషయాన్ని నేను ఈ సందర్భంగా సాక్షి టీవీ ద్వారా ప్రేక్షకులందరికీ తెలియజేస్తున్నాను.